పిడుగురాళ్ల పట్టణంలో స్వర్గీయ వైయస్ రాజశేఖర్ రెడ్డి జయంతి సేవా వారోత్సవాల సందర్భంగా గౌరవ గురజాల నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు శ్రీ కాసు మహేష్ రెడ్డి సూచన మేరకు సోమవారం మధ్యాహ్నం పిడుగురాళ్ల ఇరవై మూడో వార్డు ఎస్టీ కాలనీలోని ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల విద్యార్థులకు జూలకంటి చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ జూలకంటి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో లాంగ్ నోట్ పుస్తకాల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన చింతలపూడి charitable trust chairman, YSR Congress party రాష్ట్ర వైద్యుల విభాగం అధికార ప్రతినిధి డాక్టర్ చింతలపూడి అశోక్ కుమార్ స్కూల్ విద్యార్థులకు లాంగ్ నోట్ పుస్తకాలను పంపిణీ చేశారు.
BHARATHA VANITHA T V.